Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అయితే చూపించబోతున్నాను. ఇడ్లీ బోర్ కొట్టిందా? అయితే ఇడ్లీని మార్చలేం, ఎలా చేసినా ఇడ్లీ అలాగే ఉంటుంది. కానీ చట్నీని మార్చేస్తే పోలా. అదేవిధంగా దోశల్లో ఎన్ని రకాల దోశలు ఉన్నాయో కదా, కానీ చట్నీని ఏ విధంగా చేసినా దోశల్లోనే మనకి టేస్టీ అనేది వస్తుంది. అలాంటి దోశని 3 టైప్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. అదే చూస్తూ బోర్ కొట్టకుండా ఉండాలని ఒక ఫన్నీ స్టోరీ అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇడ్లీలో చట్నీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని అందులో గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత దీనిలోనే పుదీనాను కూడా వేసేసుకుందాము. ఈ విధంగా పుదీనాను కూడా వేసేసుకొని వాటిని తీసిన తర్వాత పల్లీలు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీల్ని తక్కువ క్వాంటిటీ తీసుకుంటే బెటర్. మనం వేసే ఇంగ్రీడియంట్స్ చాలా ఉన్నాయి. సో దానికోసం అయితే పల్లీల్ని క్వాంటిటీ తగ్గించినట్లయితే మనకి పుదీనా టేస్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. పుదీనానైతే వేయించేసుకోవడం వలన చేదు అనేది రాదు. ఇంకా కొత్తిమీరనైతే ఫ్లేవర్ కోసం పచ్చిది వేసుకోవడం మంచిది. అదేవిధంగా కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత పుట్నాలు కూడా యాడ్ చేసుకోవాలి ఈ చట్నీలోకి. ఇందులోనే చింతపండు కూడా యాడ్ చేసుకుందాము. ఇంకా దీని తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ చట్నీని అయితే తయారు చేసుకుందాము. దీని తర్వాత మనము తాలింపుని యాడ్ చేసుకోవడమే. అంతే అండి. ఇడ్లీ తినాలనుకుంటే తప్పకుండా ఈ చట్నీ చేసుకోండి. ఇడ్లీ తినలేని వారికి ఈ చట్నీతో అయితే ఈజీగా తినగలుగుతారు. ఇప్పుడైతే మనము సాహిత్యంలో స్థిరస్థాయిగా నిలిచిపోయిన హాస్యకవి చమత్కారమూర్తి కృష్ణదేవరాయల అష్టదిగ్గజాల్లో ఒకరైన తెనాలి రామకృష్ణ గారి కథలు చాలా ఇంట్రెస్టింగ్గా హాస్యాస్పదంగా ఉంటాయి. దానిలోని ఒక కథనైతే ఈ వీడియోలో చూసేద్దాం. కపి కవిగా ఎలా మారాడు అనేది ఈ వీడియోలో ఈ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక కథనైతే మీతో షేర్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తెనాలి రామకృష్ణుడు చిన్ననాటి నుంచే తెగ అల్లరి చేస్తూ అల్లరి చిల్లరగా తిరిగేవాడు. చదువంటే అసలు శ్రద్ధ ఉండేది కాదు. అందరితో గొడవలకు వెళ్తూ ఉండేవాడు, అల్లరి చేస్తూ ఉండేవాడు. అమ్మ నాన్న మాట కూడా వినేవారు కాదు, అల్లరి చిల్లరగా తిరిగేవారు తెనాలి రామకృష్ణుడు. ఒకరోజు సన్యాసి తనని చూసి తనకెందుకో ముచ్చటేసింది. దగ్గరకు పిలిచాడు. రామకృష్ణ ఇటు రా అని. నీకు కాళికాదేవి చూడాలనుందా అని అడిగాడు ఆ సన్యాసి. 1,00,000 సార్లు చూశానా ఏంటి గుడిలో రాతి బొమ్మని, మళ్ళీ చూసేందుకేముంది నిర్లక్ష్యంగా చెప్పాడు రామకృష్ణుడు. బొమ్మని కాదు, నిజంగానే అమ్మనే, నిజంగా కాళికామాతనే చూస్తే నువ్వు తట్టుకోలేవు, భయంకరంగా ఉంటుంది, కాళీ జడుసుకుంటావు అని అంటాడు సన్యాసి. భయమా జడుపా నాకా పౌరుషంగా అన్నాడు. ఆ దేవిని చూపెట్టు, ఎంత భయంకరంగా ఉంటుందో చూస్తాను అని అన్నాడు రామకృష్ణ. ఎలాగైనా భయంకర రూపాన్ని చూసి తీరాల్సిందే అని రామకృష్ణుడు పట్టుదలగా ఉంటాడు. జగదాంబ అలా తేలికగా ఎలా కనపడుతుంది అని సన్యాసి. మరి ఎలా కనపడుతుంది అని రామకృష్ణ అడిగాడు. ఏం చేస్తే కనపడుతుంది చెప్పు అని. నీ మాటలు ఎంతవరకు నిజమో నేను తేల్చి చెప్పుకోవాలి కదా నా మనసుకి అంటాడు. కాళిక ఎంత భయంకరమో పరీక్షించాలి. నేను నీకో మంత్రం చెబుతాను, ఆలయంలో కూర్చొని అమ్మ కనిపించే వరకు స్మరించు, నీకైతే తొందరగా దర్శనమిస్తుందిలే. తీరా అమ్మ కనిపించేసరికి భయపడకేం అంటూ మంత్రం ఉపదేశించాడు సన్యాసి. లేడికి లేచిందే పరుగన్నట్టు రామకృష్ణ కాళికాదేవి ఆలయానికి బయలుదేరాడు. ఆ కోవెల ఊరవతల ఉంది. దశమికి తప్ప ఊరి వారు అటు చూడను కూడా చూడరు, పట్టించుకోరు ఆ గుడిని. అందుచేత ఆ దారి అంతా నిర్జనంగా తుప్పలు మొక్కలు పెరిగి ఉంది. పాములు స్వేచ్ఛగా తిరిగేలాగా అనువుగా ఉంది. కానీ రామకృష్ణుడు కొంచెమైనా జంకకుండా దుర్గా ఆలయానికి చేరుకొని కొలనులో మునిగి దేవి విగ్రహం ముందు కూర్చొని దీక్షగా మంత్రం జపించసాగాడు. చీకటి పడుతుంది. కీచురాళ్ళ అరుపులు మొదలుపెట్టాయి. రాత్రవుతున్న కొద్దీ ఆ నిర్జన ప్రదేశంలో నక్కలు, పులులు, గుడ్లగూబలు చాలా అరుపులు వినిపించాయి. తమ కొడుకు ఎక్కడికి వెళ్ళాడా అని తల్లిదండ్రులు గాబరా పడుతూ అన్ని చోట్ల వెతికారు. కానీ ఆ భయంకరమైన ప్రదేశంలో ఉండడు కదా అని అటువైపు అసలు ఊహ కూడా రాలేదు వారి తల్లిదండ్రులకి. అర్ధరాత్రి అవుతుంది. అంధకారంగా ఉన్న ఆ కాళికామాత ఆలయంలో రామకృష్ణుడు కళ్ళు మూసుకొని తదేకంగా అదే దీక్షతో వేరే దేవి స్వరూపాన్ని మనసులో నిలుపుకొని మంత్రజపం చేయసాగాడు. కాళికామాత ఇంకా ప్రత్యక్షమవుతుంది. అప్పటికే జాలి కలిగింది బాలుడి మీద. చాలాసేపటి నుంచి తన కోసం ప్రార్థిస్తున్నాడని. అప్పుడు కాళికామాత ప్రత్యక్షమై, రామకృష్ణ, నీ దీక్షకు మెచ్చి తిని, నీ పట్టుదలకు పరమానందము చెంది నీకు ఒక వరము ప్రసాదించుతున్నాను, ఏం కావాలో అని కోరుకుంటుంది. అప్పటికి రామకృష్ణ చాలా ఆశ్చర్యపోతూ జగన్మాతని చూస్తూ ఉంటాడు. కానీ నోటిలో నుంచి మాట రాదు. అప్పుడు ఏమి కావాలో ఈ బాలుడికి అని అమ్మవారి అనుకొని, ఓహో చిన్నపిల్లవాడు కదా, ఏం కావాలో తెలుసుకోనలేక తత్తరబిత్తర పడుతున్నాడు. ఇటు చూడు, ఈ వెండి గిన్నె యందు పాలున్నవి, పెరుగున్నవి. పాలు ఉన్న వెండి గిన్నెని తాగినచో అపార విద్యావంతుడు అవుతావు. పెరుగు ఉన్న వెండి గిన్నె తాగినచో అపార కుబేరుడు అవుతావు. ఏది కావాలో నిర్ణయించుకో, విద్యయా విత్తమా అని అడిగింది జగదాంబ. రెండు గిన్నెలు నాకిమ్ము, చూసి నిర్ణయించుకుంటా అని రామకృష్ణుడు తీసుకుంటారు. భవానీ ఆ రెండు గిన్నెలు రెండింటిని ఇవ్వగా చిలిపి దుక్కుడు అయిన రామకృష్ణుడు రెండింటిలోని పాలు పెరుగు చటుక్కున త్రాగేశాడు. దాంతో అమ్మవారికి చాలా ఆగ్రహం కలిగి 100 శిరస్సులతో తన ఉగ్రరూపాన్ని దాల్చింది. ఆ భయంకర రూపాన్ని చూసి కూడా రామకృష్ణుడు కొంచెమైనా భయపడలేదు సరికదా పకపక నవ్వుతూ, లోకమాత జగజ్జనని సందేహము తీర్చుము. ఒకటే ముక్కు రెండు చేతులు కలిగిన నాకే రొంపపడితే ముక్కు చీదుకొనుటకు చేతులు నొప్పు పెట్టునే. 100 శిరస్సులు 100 ముక్కులు కల నీకు పడిసెము పట్టినచో ఎటుల చీదుకొనెదవు, ఎలాగున బాధపడెదవు, ఏమి చేసెదవు అని నా మనసు అనుమానము పీడించుచున్నది అన్నాడు. అతని కొంటె ప్రశ్నకి చిలిపి సందేహానికి దేవికి నవ్వొచ్చింది. అది సరేలే, నేనొక గిన్నెలోని తాగమంటే నీవు ఈ రెండిటి గిన్నెలోవి ఎందుకు తాగినావు నా పట్ల అంత నిర్లక్ష్యమా అని గద్దించింది. రామకృష్ణుడు జగన్మాతకి మోకరిల్లి, అమ్మ, నీవనినా నాకు భక్తి అలక్ష్యం ఏమాత్రమూ లేదు. కేవలం విద్య వలన ధన సంపద చేయుట అసాధ్యము. కేవలం ధనం వలన ప్రయోజనము స్వల్పమే. సర్వజ్ఞురాలివైన నీకు తెలియనిదేముండును? మానవ జీవితము సక్రముగా, సుఖముగా, ప్రయోజనకరంగా సాగవలనన్న విద్య విత్యము రెండూ అత్యవసరమే కదా. లక్ష్మీ సరస్వతులిద్దరూ ప్రసాదములలోని దేనిని తిరస్కరించినను తప్పే అన్న తలంపుతో నా అమ్మవి పుత్రుడనే అభిమానంతో, వాత్సల్యంతో, కరుణతో రెండింటినీ అందించినావని భావించి రెండింటినీ త్రాగివేసి తిని. అమ్మ, నేను చేసినది నేరమా? అయినచో తల్లివి కదా, ఆ తల్లి మనసుతో నా తప్పును మన్నించుము అని ప్రార్థించింది. కాళికాదేవి హృదయం కరిగిపోయినది. అతని మీద కరుణ కలిగింది. ఇంత అమాయకుడిని ఎలా శిక్షించాలి కదా, అందుకనే రామకృష్ణ నువ్వు విద్వాంసుడు అవుతావు, కానీ వికట కవిగా మాత్రమే పేరు ప్రఖ్యాతలు రాజగౌరవాలు పొందుతావు అని దీవించి అంతర్ధానం అవుతుంది. ఇందువల్లనే అతను వికట కవి అయ్యాడు. ఏదేమైనా కోతి చేష్టలు చేసే కుర్రవాడు కవి కాగలడం అబ్బురమే కదా. ఇలాగా రామకృష్ణుడు మొదట కపి, తర్వాత కవి అయ్యాడు. ఇంకా తెనాలి రామకృష్ణుని కథలు చాలా హాస్యంగా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మనం చూసాం కదా దోశ, egg దోశ ఏ విధంగా తయారు చేశాను అనేది 3 రకాలుగా అయితే తయారు చేశాను. ఫస్ట్ మా చిన్నోడి కోసం అయితే కొంచెమే కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి దానిలో కొంచెం పాలు వేసేసుకొని తర్వాత దోశ వేసి, దోశ కొంచెం వేగిన తర్వాతనే మనం తయారు చేసుకున్న ఈ కారంని వేసేసి దానిపైన ఎగ్ కొట్టి తిప్పేసుకొని అప్లై చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి ఇంకా దీనిలో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి, గార్లిక్, చింతపండు, ఉప్పు వేసేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా దోశ వేగిన తర్వాత దానిపైన అప్లై చేసుకొని ఎగ్ కూడా వేసుకొని అప్లై చేసేసుకొని మొత్తం ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు వేయించుకోవాలి. థర్డ్ది వచ్చేసి టమాటో, ఆనియన్, ఇంకా రెడ్ చిల్లీ, గార్లిక్, సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాను. దోశ కొంచెం వేగిన తర్వాతనే మనము ఈ అప్లై చేసుకోవాలి ఎగ్ మిశ్రమాన్ని. ఇంకా టమాటో మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా వరగ వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఈ రెసిపీని అయితే తయారు చేశాను. ఈ రెసిపీస్లో ఏ రెసిపీ బాగుంది అనేది, ఏ egg ఆమ్లెట్ బాగుంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. దోశలు తిన్న తర్వాత ప్లెయిన్ దోశ తినాలన్నా కూడా తినలేము. మన బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ఉండాలంటే తప్పకుండా egg దోశ అయితే వేసుకొని ఈ విధంగా తయారు చేసి చూడండి. ఇంకా మనకి కావాల్సిన ప్రోటీన్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కావాల్సిన సఫిషియంట్ ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఈ egg దోశ వల్ల వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.